ఛత్తీస్గఢ్ లోని దంతెవాడ కేంద్రంగా జరిగే ప్రసిద్ధ ఫాగున్ మడాయి ఉత్సవంలో పాల్గొన్న దాస్యం వినయ్ భాస్కర్. ఛత్తీస్గఢ్ లోని దంతెవాడ కేంద్రంగా జరిగే ప్రసిద్ధ ఫాగున్ మడాయి ఉత్సవానికి ప్రస్తుత కాకతీయ వారసుడు మహారాజా కమల్ చంద్ర భంజ్దేవ్ కాకతీయ ఆహ్వానం మేరకు మాజీ చీఫ్ విప్ హన్మకొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ హాజరయ్యారు. వరంగల్ నుంచి వెళ్లి బస్తర్లో మలి కాకతీయ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసిన అనంతరం అక్కడి కాకతీయ పాలకులు నిర్మాణం చేసిన ఆలయాలను మహారాజా కమల్ చంద్రతో కలిసి సందర్శించారు. ముందుగా మహారాజా బస్తర్తో కలిసి దంతెవాడలోని శక్తిపీఠమైన శ్రీ దంతేశ్వరి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక దర్శనం చేసుకున్నారు. ఆధ్యాత్మికంగా, సాంస్కృతికంగా ఎంతో ప్రాముఖ్యత ఉన్న ఆలయాలను దర్శించుకోవటం స్థానిక ప్రజల ఆదివాసీ సంస్కృతిని, సాంప్రదాయాలను ప్రతిబింబించే ప్రముఖ వేడుకలలో ఒకటి. అనంతరం బర్సూర్ ప్రాంతంలోని నాగవంశీ రాజుల కాలం నాటి గొప్ప వారసత్వ సంపద ఉన్న అనేక పురాతన ఆలయాలను సందర్శించారు. ఈ ప్రాంతం ముఖ్యంగా మామా భాంజా ఆలయంలో ఉన్న పురాతన తెలుగు శాసనాన్ని పరిశీలించారు. ఇది ఈ ప్రాంతానికి తెలుగువారితో ఉన్న సంబంధాన్ని చాటి చెబుతోందని కమల్ చంద్ర భంజ్ దేవ్ అభిప్రాయపడ్డారు. అలాగే వరంగల్ చరిత్రకు ముడిపడి ఉన్న పెద్దమ్మ గుడిని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇటువంటి ప్రదేశాలు మన సంస్కృతి గొప్పతనాన్ని చాటి చెబుతాయని, భవిష్యత్ తరాలకు మన పూర్వీకుల వారసత్వాన్ని అందించాలంటే మనం వీటి సంరక్షణకు ప్రాధాన్యత ఇవ్వాలి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టార్చ్ సంస్థ కార్యదర్శి అరవింద్ ఆర్య పాల్గొన్నారు.